దీపక్ పెళ్ళి ఆపడానికి రూప ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. చివరి నిమిషం వరకు కూడా అలా ప్రయత్నిస్తూ, నాన్న ఒక్కసారి నేను చెప్పేది వినండి, మందరం బతికే ఉంది, కనీసం వీడియో కాల్లో అయినా మీకు చూపిస్తే అప్పుడు మీరు నమ్ముతారు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సూర్యప్రతాప్, ఎందుకు రూప, నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇలా మళ్ళీ మళ్ళీ దీపక్ పెళ్ళి ఆపాలని చూస్తూ వాళ్ళని బాధ పెట్టాలని చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటాడు. పోనీలేరా తమ్ముడు, మందరం బతికుండడం కంటే మనకి ఇంకేం కావాలి, ఒకవేళ రూప చెప్పేది నిజమే అయితే మనకి ఇంకా మంచిదే కదా అని చెప్పి విజయాంబిక కావాలని సూర్యప్రతాప్ ముందు నటిస్తూ ఉంటుంది. రూప రాజుకి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రౌడీలు రాజు మందరాన్ని ఎత్తుకుని వస్తూ ఉండగా రాజు వెంట పడుతూ రాజుని కొడుతూ ఉంటే ఇక రాజు మందారాన్ని ఒక దగ్గర పడుకోబెట్టి ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో రూప ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా రాజు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయి రాజు, మందారాన్ని నువ్వు వీడియో కాల్లో చూపిస్తే అప్పుడు నాన్న నమ్ముతారు, ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి రూప మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రౌడీలో వెంటబడటం వల్ల రాజు సమయానికి ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక తర్వాత జీవన్ కూడా మొహానికి మాస్క్ వేసుకుని వచ్చి రాజుతో ఫైట్ చేస్తూ ఉంటే ఇక రాజు అక్కడున్న పెద్ద కర్ర తీసుకుని జీవన్ తల మీద కొడతాడు. ఆ తర్వాత మందారాన్ని తీసుకుని వచ్చేస్తూ ఉంటే రాఘవ కూడా వెనకాలే వస్తూ ఉంటాడు. ఇక జీవన్ పరిగెత్తుకుంటూ వస్తున్న రాఘవ కాళ్లకు కర్ర విసిరి కొట్టడంతో రాఘవ కింద పడిపోతాడు. ఇక అవతల పెళ్లి జరిగిపోతుందనే కంగారులో రాజు మందరాన్ని ఎత్తుకొని గుడికి తీసుకుని వస్తూ ఉంటాడు. మరోపక్క జీవన్ రాఘవాని బంధించి తీసుకెళ్ళిపోతాడు. రే, ఆ మందరం ఎలాగూ తప్పించుకుంది, అది కోమాలోనే ఉంది కాబట్టి అది తప్పించుకున్నా మాకొచ్చే నష్టమేమీ లేదు, కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోవడానికి వీల్లేదు అని చెప్పి జీవన్ రాజ్కి ఆ లొకేషన్ తెలిసిపోతుంది కాబట్టి మరొక లొకేషన్కి రాఘవని షిఫ్ట్ చేయమని తన వాళ్ళకి చెబుతాడు. మరోపక్క రూప మందరం బతికి ఉందని నిరూపించలేకపోవడంతో సూర్యప్రతాప్, అసలు ఏమైంది రూప నీకు, ఎందుకు ప్రతిసారి కూడా ఈ పెళ్ళాపాలని ఇంతలా ప్రయత్నిస్తున్నావు? చూడు, కాసేపట్లో దీపక్ మౌనిక మెడలో మూడు ముళ్ళు వేస్తాడు, అప్పటి వరకు నువ్వు ఇంకొక మాట కూడా మాట్లాడొద్దు అని చెప్పి సూర్యప్రతాప్ రూప నోరు కట్టేస్తాడు. ఆ తర్వాత పంతులు గారితో, పంతులు గారు త్వరగా తాళి కట్టించండి అని చెప్పి అంటూ ఉంటే సరే అండి అని చెప్పి పంతులు గారు దీపక్ చేతికి తాళిస్తూ, ఈ తాళిని అమ్మాయి మెడలో కట్టండి బాబు అని చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటారు. దాంతో దీపక్ మౌనిక మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాజు మందారాన్ని తీసుకుని అక్కడికి వస్తాడు. అమ్మాయి గారు అంటూ రాజు రూపని పిలుస్తాడు. ఇక పెళ్లి జరిగిపోవడంతో రూప ఎంతో బాధగా రాజు వైపు చూస్తూ ఉంటుంది. మౌనిక మెడలో ఉన్న తాళిబొట్టును చూసి రాజు కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక సూర్యప్రతాప్ బతికి ఉన్న మందారాన్ని చూసి మందారం అంటూ గట్టిగా అరిచి షాక్లో ఉండిపోతాడు. రాజు మందారాన్ని తీసుకొని సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చిన తర్వాత, ఎంత పెద్ద తప్పు చేశారు అయ్యగారు, మందారం బతికే ఉంది, బతికి ఉన్న మందారానికి మీరు అన్యాయం చేశారు. అమ్మాయి గారు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా ఈ పెళ్లిని జరిపించారు అని చెప్పి రాజు సూర్యప్రతాప్ని నిలదీస్తూ ఉంటే అప్పుడు రూప కూడా, నేను ఎంతగానో నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను రాజు, కానీ వీళ్ళెవరూ కూడా నా మాట వినలేదు, నన్ను క్షమించు మందారం, నీకు నేను న్యాయం చేయలేకపోయాను అని చెప్పి రూప ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క సూర్యప్రతాప్ కూడా కుప్పకూలిపోతాడు. ఒరే తమ్ముడు, ఏంట్రా ఇది, మందారం బతికే ఉందని ఒక్క క్షణం ముందు తెలిసినా కూడా ఈ పెళ్లిని ఆపేవాళ్ళం, కానీ ఇప్పుడు పెళ్లి జరిగిపోయింది కాబట్టి మనం ఏమీ చేయలేము అని చెప్పి విజయాంబిక నటించడం మొదలు పెడుతుంది. ఇక దీపక్ కూడా నటించడం మొదలు పెడుతూ, మందారం నువ్వు బతికి ఉన్నావా? నా మందారం బతికి ఉంది మామయ్య, ఇంకొక క్షణం ముందు మందారం ఇక్కడికి వచ్చున్నా కూడా నేను మౌనిక మెడలో తాళి కట్టకుండా ఉండేవాడిని. ఇప్పుడు మౌనికకి అన్యాయం చేయలేను, అటు మందారానికి అన్యాయం చేయలేను అని చెప్పి దీపక్ బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఈ దీపక్ నాటకాలు ఆడుతున్నాడు అయ్యగారు, మందారం బతికే ఉందన్న విషయం వీళ్ళకి ఆల్రెడీ తెలుసు. కోమాలో ఉన్న మందారాన్ని వీళ్ళే కిడ్నాప్ చేయించారు. ఎంతో కష్టపడి ఆ రౌడీల నుండి తప్పించి మందారాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చాను. ఒకప్పుడు మందారాన్ని చంపాలని చూసింది కూడా వీళ్ళే అని చెప్పి రాజు సూర్యప్రతాప్కి దీపక్ కుట్ర బయట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు దీపక్, లేదు మామయ్య, మందారం ఎలాగో కోమాలో ఉంది కాబట్టి కావాలని ఈ రాజుగాడు నా మందారాన్ని చంపింది కాక నా మీద నిందలు వేయాలని చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. చూడు రాజు, నేనుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ మందారానికి అన్యాయం జరగనివ్వను అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటే మౌనిక తల్లి సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, ఏంటి సీఎం గారు మీరు అనేది, మందారానికి అన్యాయం జరగకూడదు అంటే దాని అర్థం ఏంటి? మా అమ్మాయికి మీరు అన్యాయం చేస్తారా? మా అమ్మాయి మిమ్మల్ని నమ్ముకొని పెళ్ళయ్యి ఒక కొడుకున్నాడని తెలిసి కూడా ఆ బిడ్డకు తల్లిగా సేవలు చేయడానికి ముందుకొచ్చింది. అటువంటి నా కూతురికి మీరు అన్యాయం చేస్తారా అని చెప్పి మౌనిక తల్లి నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో సూర్యప్రతాప్, అమ్మ దయచేసి నన్ను క్షమించండి, మీ విషయంలో ఎటువంటి న్యాయం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు. మౌనికకి న్యాయం చేస్తే మందారానికి అన్యాయం జరుగుతుంది, మందారానికి న్యాయం చేస్తే మౌనికకి అన్యాయం జరుగుతుంది. దయచేసి నాకు కొంత సమయం ఇవ్వండి, నేనే ఈ సమస్యకి ఒక పరిష్కారాన్ని ఆలోచిస్తాను అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక విజయాంబిక దీపక్తో, రే దీపక్, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మందారం బతికే ఉందని తమ్ముడికి తెలిసినా కూడా అది కోమాలో లేదు కాబట్టి మన కుట్రలేవి కూడా బయటపడవు. మనం అనుకున్నట్టుగానే మౌనికతో పెళ్లి జరిగిపోయింది కాబట్టి ఈరోజు రాత్రికి మనం ఫారెన్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక ఇంతలో విరూపాక్షి పోలీసులను తీసుకొని అక్కడికి వస్తుంది. విరూపాక్షి పోలీసులను తీసుకొని రావడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి పోలీసులు వచ్చారు, కొంపతీసి మన గురించి నిజం తెలిసిపోయిందా అని చెప్పి దీపక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇన్స్పెక్టర్ వచ్చి సూర్యప్రతాప్తో మాట్లాడుతూ, సూర్యప్రతాప్ గారు, మీతో నేను ఒక విషయం చెప్పాలి, అలా పక్కకు వస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ సూర్యప్రతాప్ని పక్కకు తీసుకుని వెళ్ళి మౌనిక కుటుంబం అంతా కూడా ఒక మోసగాళ్ళని, మౌనిక గతంలో పది మందిని పైగా డబ్బు కోసం పెళ్లి చేసుకుందని, పెళ్ళైన తర్వాత రోజు వాళ్ళ ఇంట్లో డబ్బు నగలు తీసుకొని కుటుంబం అంతా కూడా పారిపోయారని మౌనిక గురించి సూర్యప్రతాప్కి అన్ని నిజాలు కూడా పోలీసులు చెబుతారు. ఇక దాంతో మౌనిక మౌనిక కుటుంబంలో అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మౌనిక అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు అక్కడున్న లేడీ కానిస్టేబుల్ వాళ్ళు వాళ్ళని పట్టుకుంటారు. ఇక దీపక్కి విజయాంబికకి ఇదంతా అయోమయంగా అనిపిస్తుంది. ఏంటి ఇన్స్పెక్టర్, మీరు ఎవరో అనుకుని మా మౌనిక వాళ్ళను అనుమానిస్తున్నారు. మౌనిక వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు, వాళ్ళది ఎంతో ఉన్నతమైన కుటుంబం అని చెప్పి దీపక్ అంటూ ఉంటాడు. వీళ్ళు అలా డబ్బున్న వాళ్ళని నమ్మించి గతంలో ఎంతోమందిని మోసం చేశారు. వీళ్ళదొక మోసగాళ్ళ కుటుంబం. అసలు ఈ పెళ్ళికి అర్థమే లేదు సార్. ఈ అమ్మాయి ఇలాగే గతంలో పది మందితో తాళి కట్టించుకుంది అని చెప్పి అక్కడున్న ఇన్స్పెక్టర్ దీపక్కి చెప్పడంతో దీపక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక దాంతో రూప మౌనిక దగ్గరికి వచ్చి మౌనిక చెంప పగలగొడుతుంది. మందారం బతికి ఉందని నీకు ఎన్నోసార్లు చెప్పాను, అయినా సరే నువ్వు నా మాటను లెక్క చేయలేదు. డబ్బు కోసం దీపక్ని పెళ్లి చేసుకున్నావు.
అంతమందిని పెళ్లి చేసుకున్న నీకు అసలు పెళ్లి విలువే తెలీదు. నీలాంటి దాని మెడలో ఈ తాళి ఉండకూడదు అంటూ మౌనిక మెడలో ఉన్న తాళిని రూప తెంచేస్తుంది. నాన్న, ఈ తాళి మౌనిక మెడలో ఉండడం వల్ల ఈ తాళికున్న అర్థమే పోతుంది. అందుకే ఇప్పుడే ఈ తాళిని దీపక్ చేత మందారం మెడలో కట్టించండి నాన్న, అప్పుడే ఈ తాళికి ఒక అర్థం ఉంటుంది అని చెప్పి రూప సూర్యప్రతాప్కి చెబుతూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ పోలీసులతో ఇప్పుడే వీళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోండి, ఇంకొక క్షణం కూడా ఇలాంటి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు అని చెప్పి విజయాంబిక మీద మండిపడుతూ, అక్క పెళ్లి సంబంధం కలుపుకునే ముందు ఎవరు ఎలాంటి వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలి కదా, మంచి కుటుంబం అని చెప్పావు, ఇప్పుడు చూడు మన ఇంటి పరువు పోయింది అని విజయాంబిక మీద మండిపడుతూ ఉంటే, నేను కరెక్ట్గానే ఎంక్వైరీ చేశాను తమ్ముడు, కానీ వాళ్ళే మోసం చేశారు అని చెప్పి బాధగా చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత పోలీసులు మౌనికని, మౌనిక కుటుంబాన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయిన తర్వాత రూప చేతిలో ఉన్న తాళిని సూర్యప్రతాప్ దీపక్ చేతిలో పెట్టి, దీపక్, ఇన్ని రోజులు చనిపోయిందనుకున్న మందారం మళ్ళీ మన దగ్గరికి తిరిగి వచ్చింది, ఇంతకంటే మనకు కావాల్సింది ఏమీ లేదు, ఈ తాళిని మందారం మెడలో కట్టు దీపక్ అని చెప్పి సూర్యప్రతాప్ చెప్పడంతో ఇక దీపక్ చేసేదేమీ లేక మందారం మెడలో తాళి కడతాడు. తర్వాత రూప దీపుని పిలిచి, దీపు, నీ కన్న తల్లి బతికే ఉంది, అదిగో మీ అమ్మ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దీపు పరిగెత్తుకుంటూ మందారం దగ్గరికి వచ్చి, అమ్మ ఒక్కసారి కళ్ళు తెరవమ్మా, నాతో మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రూప దీపుతో, దీపు నువ్వేం బాధపడకు, ప్రస్తుతం మీ అమ్మ స్పృహలో లేదు, కానీ త్వరలోనే మీ అమ్మ స్పృహలోకి వస్తుంది, అందరి గురించి నిజాలు బయట పెడుతుంది అని చెప్పి దీపక్ విజయాంబిక వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సూర్యప్రతాప్ రూపకి రాజుకి క్షమాపణలు చెబుతాడు. నన్ను క్షమించండి, మీరు ఎంతలా చెప్తున్నా నేను వినిపించుకోకుండా ఈ పెళ్లిని జరిపించాను అని చెప్పి సూర్యప్రతాప్ ఇద్దరికి కూడా దండం పెట్టి క్షమాపణ చెబుతూ ఉంటాడు. అలాగే మందారానికి మంచి హాస్పిటల్లో పెద్ద పెద్ద డాక్టర్లతో ట్రీట్మెంట్ చేయిస్తాను, త్వరలోనే మందారం స్పృహలోకి వచ్చేలాగా చేస్తాను. మందారం ఈ స్థితికి రావడానికి వెనక ఎవరున్నా సరే వాళ్ళని నేను వదిలిపెట్టను అని చెప్పి సూర్యప్రతాప్ వార్నింగ్ ఇస్తూ ఉంటే విజయాంబిక దీపక్ ఇద్దరూ కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.